వెండితో అష్టైశ్వర్యాలు ఇలా చేస్తే ఇంటి నిండా సంపద, అదృష్టం కలిసొస్తుంది. వెండి అనేది సాంప్రదాయకంగా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్న లోహం. వివాహ వేడుకలు, ఆధ్యాత్మిక పూజలు, గృహాలంకరణలో వెండి వస్తువులను విస్తృతంగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా వెండి దీపాలు, పళ్ళాలు, ధూప చెంచాలు, గంధపు కూజాలు పూజా కార్యక్రమాలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇళ్లలో గణేశుడు, లక్ష్మీదేవి, అన్నపూర్ణ వెండి విగ్రహాలు కనిపిస్తాయి. వెండి ఆభరణాలు ధరించడం వల్ల శారీరక, మానసిక ప్రశాంతత లభిస్తుంది. పౌరాణిక నమ్మకాల ప్రకారం వెండికి చంద్రుడు, శుక్రుడితో దగ్గరి సంబంధం ఉంది. చంద్రుడు మానసిక స్థితిని ప్రతిబింబిస్తాడని, శుక్రుడు సంపదతో సంబంధం కలిగి ఉన్నందున వెండి ధరించడం వల్ల సానుకూల శక్తి ఉత్పత్తి అవుతుంది. ఇంట్లో వెండి వస్తువులను ఉంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక, ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. పూజ గదిలో వెండి దీపాలు లేదా విగ్రహాలను ఉంచడం వల్ల ఇంట్లో శాంతి నెలకొంటుంది. వెండి దేవుని విగ్రహాలను పూజించడం వల్ల కుటుంబంలో ఆరోగ్యకరమైన, సంపన్నమైన జీవితం లభిస్తుంది. ఇంట్లో ఉత్తరం, ఈశాన్య దిశలలో వెండి వస్తువులను ఉంచడం ఉత్తమమని భావిస్తారు. ఈ దిశలు సంపద, ఆధ్యాత్మిక శక్తులను పెంచుతాయని నమ్ముతారు. ఇంటి మధ్యలో వెండి వస్తువులను ఉంచవద్దు, ఎందుకంటే ఇది శుభాన్ని తగ్గిస్తుందని అంటారు. అందుకే ఈ విషయాన్ని గమనించుకోవాలి. వెండి వస్తువులు మరింత శక్తివంతమైనవి కాబట్టి దానిని సరిగ్గా నిర్వహించాలి. వెండి ఆభరణాలు లేదా పూజ వస్తువులను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టడం వల్ల చంద్రుని శక్తి బలపడుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. అలాగే వెండిని ఎర్రటి వస్త్రంలో చుట్టి పశ్చిమ దిశలో ఉంచినప్పుడు ఇంట్లో శ్రేయస్సు పెరుగుతుంది, ప్రయోజనాలు పెరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.